Telangana రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు అయితే ప్రారంభమైంది. దీనికి సంబంధించి ప్రైవేట్ స్కూళ్ళ రవాణా ట్రాన్స్పోర్ట్కి అయితే పిల్లలను తీసుకుపోయి తీసుకొచ్చే బస్సులకైతే ఫిట్నెస్ సంబంధించి నిన్న మంత్రి అయితే పకడ్బందీ ప్రణాళిక చేపట్టాలని ఆదేశాలు సూచించారు. ఇందులోని భాగంగా కరీంనగర్కు చెందిన రవాణా అధికారులు మనతో ఉన్నారు. ప్రస్తుతం రవాణా అధికారి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఈ ఫిట్నెస్ ఎలా అంటే చర్యలు తీసుకోబోతున్నారు ఆ ప్రైవేట్ స్కూళ్ళ బస్సుల పైన అనే విషయాన్ని మనం అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి, అంటే ఎలా ఎలాంటి చర్యలు చేపడుతున్నారు ఈ ప్రైవేటు?
స్కూల్స్ ప్రారంభమైనాయి. ఆల్రెడీ మా యొక్క ఇన్స్పెక్టర్లను కూడా మేము ఆల్రెడీ ఒక మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. ఈరోజు పన్నెండవ తేదీ నుంచి స్కూల్ ప్రారంభమవుతున్న పునః ప్రారంభమవుతున్న సందర్భంగా ప్రతి సెంటర్లో మీరు పోయి తనిఖీలు చేపట్టాలి, ఫిట్నెస్ లేని వాహనాలు తక్షణమే సీజ్ చేయాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా నిరంతరంగా ఇది పొద్దున మార్నింగ్, ఈవినింగ్ స్కూల్ పోయే టైము, స్కూల్ స్కూల్ నుంచి వచ్చే టైంలో మా యొక్క ఇన్స్పెక్టర్లు అందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్ దగ్గర ఉండి ఎక్కడెక్కడైతే స్కూల్స్ ఉన్నాయో అక్కడక్కడ మెయిన్ సెంటర్లో ఎక్కడైతే వెహికల్స్ ఎక్కువ తిరుగుతున్నాయో అక్కడ తనిఖీలు చేపట్టడం జరుగుతుంది. మరి ఫిట్నెస్ వాహనాలను ఇమీడియట్గా సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఓవర్లోడ్తో ఓవర్లోడ్తో అంటే సీటింగ్ కంటే మించి కెపాసిటీ కూర్చో నిలబెట్టడం కానీ కూర్చోబెట్టడం కానీ విద్యార్థులను కూర్చోబెట్టడం కానీ ఉన్నా కానీ కూడా దాని కింద ఎంత కెపాసిటీ ఉంది దానిపైన అధికంగా ఉన్న దాన్ని కూడా ఓవర్లోడ్ కింద దాన్ని కేసు చేయడం జరుగుతుంది. డ్రైవరు చాలా ఆరోగ్యంగా ఉన్నాడా లేదా అనేది కూడా మా మెడికల్ చెకప్స్ కూడా వాళ్ళు పీరియాడికల్గా వాళ్ళకు చేయించాలి. మరి అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ వ్యాలిడ్ ఉందా లేదా అని కూడా చూసుకోవాలి. మరి ఇన్సూరెన్సు, పొల్యూషను, ఫిట్నెస్ మరియు పర్మిట్ ఇవన్నీ వ్యాలిడిటీ ఉన్నాయా లేదా అని కూడా ఇవన్నీ స్కూల్ యాజమాన్యం చెక్ చేసుకోవాలి. మరి అది ఫిఫ్టీన్ పై ఫిఫ్టీన్ ఇయర్స్ పైబడి ఉన్న వాహనాలు కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా మరి అది స్క్రాప్ చేస్తారా, నడవలేని పరిస్థితి ఉంటే వచ్చి రవాణా కార్యాలయానికి వచ్చి ఒక అప్లికేషన్ ఇచ్చేస్తే అవి కూడా మరి స్క్రాప్ కింద మేము నోట్ రిజిస్ట్రేషన్ కూడా క్యాన్సిల్ చేస్తాం. మరి అట్లే కూర్చుంటే మా దగ్గర ఇది ఇన్యాక్టివ్లో కనిప యాక్టివ్లో కనిపిస్తుంది. కనుక మీకు చెప్పేది ఒకటే, మీరు వెహికల్ కండిషన్ లేకపోతే దాన్ని స్క్రాప్ చేయవలసిందిగా కోరుతున్నాను. అదే
అంటే ఒక ఒక వెహికల్ ఎన్ని వేల కిలోమీటర్లు వెళ్తే ఫిట్నెస్ కావాలి?
అంటే అది కిలోమీటర్ కాకుండా దాని ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్ అనేది ఒకటి ఫిక్స్ ఉంది. దాని తద్వారా ఒకవేళ ఫిఫ్టీన్ ఇయర్స్ కంటే ముందు కూడా కండిషన్ బాగాలేకపోతే కూడా హెవీ రిపేర్స్ ఉన్నాయని కూడా వెహికల్స్ కూడా స్క్రాప్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
అంటే సిటీలో కొన్ని బండ్లు అయితే ఫిట్నెస్ లేకుండానే తిరుగుతున్నాయని ఒక వార్త అయితే చక్కర్లు కొడుతున్నది. గతంలో కూడా అధికారులు చూసి చూడనట్టే ఉన్నారని ఒక వార్త అయితే బయట ఉన్నది. మీరేమంటారు?
ఇప్పుడు మేము మా ఇన్స్పెక్టర్లకైతే మేము చాలా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మేము నిరంతరంగా దానిపైన దృష్టి పెడతాం. ఎటువంటి సంఘటన జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటాం. ఓవర్లోడ్ వల్ల ఏమైపోతుందంటే వెహికల్ కంట్రోల్ తప్పుతుంది, ఆ డ్రైవర్కు న్యూసెన్స్, మళ్ళీ ఆయన కూడా ప్రాబ్లం అవుతుంది. కనుక ఓవర్లోడ్ వేయకూడదు అసలు. ఎంత సీ సీటింగ్ కెపాసిటీ ఉందో అంతే ఉండేది. ఒకవేళ బస్సు ఒకవేళ ఫెయిల్ అయినా కానీ కూడా అదనం బస్సు ఒకటి పెట్టుకోవాలి అందుబాటులో. మళ్ళీ అది మళ్ళీ ఇక అలా డబల్ నింపుకొని తీసుకొని పోతే మాత్రం అది పిల్లలకు ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది.
చివరిసారి అంటే పిల్లల తల్లిదండ్రులకు కానీ యాజమాన్యానికి కానీ మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి సార్ ఈ వెహికల్స్ పైన?
ఇప్పుడు పిల్లల ఇప్పుడు స్కూల్ పిల్లల వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నేను చెప్పేది ఏంటంటే నిరంతరంగా వాళ్ళు కూడా గమనిస్తూ ఉండాలి. డ్రైవర్ను కానీ ఆ యొక్క వెహికల్ కండిషన్ కానీ ఏదన్నా కానీ కూడా మాకు ఇమీడియట్గా మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళకు మేము ఇమీడియట్గా పిలిచి దాన్ని దాన్ని రెక్టిఫై చేస్తాం.
చూశారు కదా తెలంగాణ ట్రాన్స్పోర్ట్ అధికారులు చెప్తున్న పరిస్థితి. అంటే పరిమితికి మించిన పిల్లలు ఎక్కించడం కానీ ట్రాన్స్పోర్ట్ అంటే పదిహేను వేల పదిహేను సంవత్సరాలు భయపడిన వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటి స్క్రాప్కు తీసుకొచ్చి అధికారులకు అప్పచెప్పాలి, లేదు అంటే ఒక అప్లికేషన్ ఇవ్వాలని చెప్పారు.
జర వాయిస్ లేదా బోల్నా.
ఫిట్నెస్కు తప్పకుండా ఆ ప్రైవేటు స్కూల్ బస్సులన్నీ ఫిట్నెస్కి రావాలి. ఫిట్నెస్ చేసుకున్నాకే ఆ రోడ్లపైన బండ్లు తిరగాలని చెప్తున్న పరిస్థితి. ఎవరైనా ఈ ఇలాంటి నిబంధనలు అతిక్రమించిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.